నశించాలి సుదర్శన్ రెడ్డి వైఖరి, నశించాలి సుదర్శన్ రెడ్డి వైఖరి, నశించాలి కాంగ్రెస్ నిరంకుశ పాలన. సుదర్శన్ కాంగ్రెస్, కాంగ్రెస్.
ఖబర్దార్ సుదర్శన్ రెడ్డి. భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. అభివృద్ధిని అడ్డుకోవడమా? రాజీనామా చేయాలి. అభివృద్ధిని అడ్డుకున్న బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి రాజీనామా చేయాలి. మాతా కీ.
ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి.
జిల్లా అభివృద్ధిని అడ్డుకుంటున్న సుదర్శన్ రెడ్డి, జిల్లా అభివృద్ధి సుదర్శన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి వెంటనే, సుదర్శన్ రెడ్డిని వెంటనే, వెంటనే, సుదర్శన్ రెడ్డిని వెంటనే, సుదర్శన్ రెడ్డిని వెంటనే, జిల్లా అభివృద్ధి అడ్డుకుంటున్న.
భారత్ మాతా కీ.
अभी क्या हुआ?
ఈరోజు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి వయసు వచ్చినా అంత పెద్ద మనిషి తిట్టాలన్న మనసులో బాధ అనిపిస్తున్నా, వయసుకు తగ్గ పనులు చేయకపోవడం వల్ల ఆయనకు వయసు పెరుగుతుంది కానీ బుద్ధి పెరుగుతలేదు. ఈ జిల్లాకు పార్లమెంట్ మెంబర్ గెలిచిన తర్వాత ధర్మపురి అరవింద్ గారు జవహర్ నవోదయ విద్యాలయాన్ని శాంక్షన్ చేపిస్తే ఆ విద్యాలయం ఈ జిల్లాకు సెంటర్ ఉంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న రూరల్ నియోజకవర్గంలో జక్రాన్పల్లి పడకల్ గ్రామంలో దానికి ప్రతిపాదన జిల్లా నుంచి పంపిస్తే సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి బోధన్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత లెటర్ ప్యాడ్ కూడా కొట్టించుకొని సోయి తక్కువ వ్యక్తి ఇవాళ ఆయన బోధన్ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన ల్యాండ్ ఇవ్వడం వల్ల ఆ ల్యాండ్ లిటిగేషన్లో ఉందని తెలిసి ఇచ్చిన సర్వే నంబర్లో 8 ఎకరాలే ఉందని చెప్పి ఇలా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నవోదయ అధికారులు అభ్యంతరం చెప్పారు. రాష్ట్రంలో 7 నవోదయాలు మంజూరైతే 6టికి కేంద్ర ప్రభుత్వం మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందూరు జిల్లాకు ఇందూరు పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారు ఎంతో కష్టపడి సాధించిన నవోదయను ఈ పార్లమెంట్లో రెండొస్తే కోరుట్లలో ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, అక్కడ జిల్లా యంత్రాంగము, BJP నాయకులు అందరూ కలిసి కోరుట్లలో కూడా మంజూరు చేయించుకున్నారు. ఇవాళ సుదర్శన్ రెడ్డి వైఖరి ఈ జిల్లా అభివృద్ధికి పూర్తి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, చేస్తున్నారు వాళ్ళు. ఆయన స్వార్థం ఏ రకంగా మారిపోయిందంటే ఇది కేవలం నవోదయ అడ్డుకునే కాదు, ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ, ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీని ఆయన 8 ఎకరాలు ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ ఇచ్చాడో అంటే షుగర్ ఫ్యాక్టరీ రేపు పొద్దున తెరవడా అని అడుగుతున్నాను నేను. ఇవాళ ఒక దిక్కు నవోదయని అడ్డుకున్నావు, రెండో దిక్కు షుగర్ ఫ్యాక్టరీ డిసెంబర్లో తెరిపిస్తా అని చెప్పినావు, ముఖ్యమంత్రి చెప్పిండు. రెండింటికి రెండు వ్యతిరేకం చేస్తున్నాడు ఇవాళ సుదర్శన్ రెడ్డి గారు. ఇప్పటికైనా మీరు మారండి. ఈ శకుని పాత్ర ఈ జిల్లాకు పట్టిన దరిద్రం మీరు, ఈ జిల్లాకు పట్టిన శని సుదర్శన్ రెడ్డి. నీకు మంత్రి అవుతావో ఏమైతావో ఎన్సీఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీని కోర్టు తీర్పిచ్చినాక రైతులకు అప్పచెప్తలేవు నువ్వు. ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ నీ యొక్క స్వార్థంతో నీ ఆర్థిక లాభాపేక్ష కోసం ఇలా ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ ఎన్కేస్తున్నావు. ఇలా నవోదయ పేద విద్యార్థులు అందరు చదువుకుంటారు, రూరల్ వ్యవస్థకే నచ్చింది. ఆ నవోదయ తీసుకొస్తే తీసుకుపోయి బోధన అర్బన్ టౌన్లో ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీలు ఇచ్చి అదన్నా మంచిది ఇచ్చినా ఏమన్నా అనొచ్చు. ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్స్ ఇచ్చి ఇవాళ మనకు రావాల్సిన నవోదయను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ నేను అడుగుతున్నా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డిని అడుగుతున్నా, ఏం భూపతి రెడ్డి గారు చేత అయితే లేదా? ఎయిర్పోర్ట్ దిక్కులేదు, కనీసం BJP వాళ్ళు తెచ్చినా నీకు ఫోన్ చేయలేదు అరవింద్.
ఎంపీ గారు ఫోన్ చేయలేదా మీకు? చేసి ఇగో ఇక్కడ రూరల్లో పెడుతున్నా, మీ సహకారం కూడా కావాలి, రూరల్ ప్రజలకు మంచిగా ఉంటుందని చెప్తే, మరి నిన్ను రూరల్ ప్రజలు ఎందుకు గెలిపించుకున్నట్టు భూపతి రెడ్డిని అడుగుతున్నాను నేను ఇవాళ. భూపతి రెడ్డి, నీ చాతగానితనంతోనే ఎయిర్పోర్ట్ కూడా ఇంకా కాలేదు, ఇవాళ నవోదయ రాలేదు, ఇంకా ఎందుకు కూర్చున్నావు? రాజీనామా చేయి ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి, రాజీనామా చేయి ఎమ్మెల్యేకు. ఇలా ఈ ప్రాంతంలో నవోదయ వస్తే జగ్రాన్పల్లిలో రేపు అభివృద్ధి సాధిస్తుంది, చుట్టుపక్కల ఉపాధి కలుగుతుంది, మన పిల్లలకు విద్య దొరుకుతుంది. అలాంటి పరిస్థితి ఉంటే మరి నీ సుదర్శన్ రెడ్డి నీ దగ్గరికి వచ్చింది ఎట్లా తీసుకుపోతాడు? నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే కావా? మరి నీలాంటి ఎమ్మెల్యేనే కదా సుదర్శన్ రెడ్డి, నీకు వచ్చింది ఎలా తీసుకుపోతాడు నేను అడుగుతున్నా ఇవాళ. రేపొద్దున యావత్తు రూరల్ కాదు జిల్లాలో బోధన్లో షుగర్ ఫ్యాక్టరీ సంబంధించిన ల్యాండ్స్ ఇలా ప్రైవేట్ పరం చేయాలని ప్రయత్నం చేస్తున్న సుదర్శన్ రెడ్డి వ్యతిరేకంగా జిల్లా వ్యాప్తంగా నవోదయ వచ్చిందాన్ని చెడగొట్టిన సుదర్శన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆందోళనకానికి భారతీయ జనతా పార్టీ పిలిపిస్తుంది. ఇవాళ ఇద్దరు ఎమ్మెల్యేలు చాతగాని భూపతి రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఎందుకు ఎమ్మెల్యే గెలిచిండా అని చెప్పి ఆ కార్యకర్తలు తలపట్టుకున్న భూపతి రెడ్డి, ఈ జిల్లాకు శకునిగా శనిగా జమైన సుదర్శన్ రెడ్డి, ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.